Guys, rebel star Prabhas గారు నటించిన KALKI మూవీ అద్భుతమైన విజయాన్ని అయితే సొంతం చేసుకోవడం జరిగింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన వసూలను అయితే రావడం జరుగుతుంది. సో KALKI మూవీ విడుదలై ఈ రోజుకి 7 రోజులు అవుతుంది. సో ప్రపంచవ్యాప్తంగా KALKI movie day by day ఎన్ని కోట్లను వసూలు చేసిందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, KALKI మూవీ విడుదలైన మొదటి రోజు 191 కోట్ల 50 లక్షల గ్రాస్ను అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే రెండవ రోజు 107 కోట్ల గ్రాస్ను అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే మూడో రోజు ఆఫ్ హాలిడే శనివారం కాబట్టి 116 కోట్ల 50 లక్షలను వసూలు చేయడం జరిగింది. అలాగే fourth day Sunday full holiday కాబట్టి 140 కోట్లను వసూలు చేయడం జరిగింది. అలాగే fifth day working day Monday కాబట్టి 68 కోట్లను వసూలు చేయడం జరిగింది. అలాగే సిక్స్త్ డే 53 కోట్ల గ్రాస్ను వసూలు చేయడం జరిగింది. అలాగే సెవెంత్ డే ఈరోజు అంటే ఇప్పటి వరకు అందిన మనకు ఎస్టిమేటెడ్ రిపోర్ట్ ప్రకారము 40 కోట్ల గ్రాస్ను అయితే వసూలు చేయడం జరుగుతుంది. అంటే KALKI మూవీ ప్రపంచవ్యాప్తంగా ఈ వారం రోజుల్లో 715 కోట్లను అయితే వసూలు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చే వారంలో ఖచ్చితంగా KALKI మూవీ 1000 కోట్ల క్లబ్లోకి అయితే అడుగుపెట్టడం జరుగుతుంది. సో KALKI మూవీకి సంబంధించిన ఫైనల్ కలెక్షన్ ఎంతవరకు వెళ్తుంది, 1200 కోట్ల, 1300 కోట్ల, 1500 కోట్ల అనేది చూసుకోవాల్సి ఉంది. అలాగే KALKI మూవీ ఫైనల్ కలెక్షన్ ఎంత ఉండబోతుంది మీరు అనుకుంటున్నారనేది కింద కామెంట్ చేయండి. అలాగే కట్టర్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కింద ప్రభాస్ గారి పేరు రాసి పక్కన ఎన్ని కోట్ల కలెక్షన్స్ అయితే వసూలు చేస్తుందో KALKI మూవీ అనేది మీరు కింద కామెంట్ చేయండి. If you like the video please do like and subscribe. జై హింద్, జై భారత్. నమస్తే.